తెలుగు వంటకాలలో సాంప్రదాయమైనవి అందరికీ నచ్చేటువంటి చట్నీ ముందుగా గుర్తుకు వచ్చేది tomato. ఈ టొమాటోని మనము చింతపండుతో లేదా పుదీనా ఎన్నో రకాలుగా ప్రిపేర్ చేస్తూ ఉంటాము. ఏ చట్నీస్లోకైనా సరే tomato తప్పకుండా వాడాల్సిందే. అదేవిధంగా ఈరోజు మనం ప్రిపేర్ చేసేటువంటి ఈ చట్నీ కొత్తిమీరతో ప్రిపేర్ చేస్తున్నటువంటి tomato chutney అందరికీ నచ్చి తీరాల్సిందే. దానికోసం ముందుగా ఒక యాభై గ్రాముల పల్లీలను బాగా వేయించి పక్కనుంచాక మరల ఒక కడాయిలో ఆయిల్ తీసుకొని ఒక స్పూను శనగపప్పు, వన్ టేబుల్ స్పూను జీలకర్ర. ఇది మంచి స్మెల్ వచ్చిన తర్వాత దీనిలో ముందుగా కట్ చేసినటువంటి ఒక నాలుగైదు పండిన టొమాటోస్ని కట్ చేసి ఇందులో యాడ్ చేసుకోవాలి. టొమాటోస్ పచ్చి స్మెల్ పోయే వరకు మగ్గనించాలి. దీనిలో టేస్ట్ని బట్టి పచ్చిమిరపకాయలు ఒక నాలుగైదు యాడ్ చేసుకోండి. అదేవిధంగా చింతపండు టేస్ట్ని బట్టి ఇష్టం లేని వారు నిమ్మకాయ కూడా పిండుకోవచ్చు చట్నీలో, లేకపోయినా పర్వాలేదు, tomato పులిపే సరిపోతుంది. అది మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. సో ఇలా మనము వీటిని పచ్చి స్మెల్ పోయే వరకు లో ఫ్లేమ్లో మగ్గనించుకోవాలి. టొమాటోస్తో పాటు పచ్చిమిర్చి కూడా పూర్తిగా ఉడికిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఇది ఉడికే క్రమంలో మనము ముందుగా తరిగినటువంటి ఒక పెద్ద కట్ట సైజు కొత్తిమీరను తీసుకొని దాన్ని శుభ్రంగా కడిగి కట్ చేసి ఇందులో యాడ్ చేసుకోవాలి. పుదీనా చట్నీ కాకుండా కొత్తిమీరతో ప్రిపేర్ చేసేటువంటి ఈ చట్నీ ఒక్కసారి మీరు ట్రై చేశారంటే చపాతీ, రొట్టెలోకి, ఇంకా అన్నం, వేడివేడి అన్నంలోకి, దోశలోకి, ఏ కాంబినేషన్కైనా సరే అదిరిపోవాల్సిందే. ఆ టేస్ట్ అంత బాగుంటుందన్నమాట. సో ఇలా మొత్తం కూడా పూర్తిగా ఉడికిన తర్వాత మనము కడాయి పక్కన ఉంచి చల్లారనివ్వాలి. తర్వాత పల్లీలను మనం శుభ్రంగా క్లీన్ చేసి ఈ విధంగా అంటే పొట్టు తీసిన తర్వాత మిక్సర్ జార్లో పౌడర్గా ప్రిపేర్ చేసుకోవాలి. అదేవిధంగా ఇప్పుడు ఈ పౌడర్లో చల్లారినటువంటి ఈ tomato మనము ఇందులో యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలన్నమాట. దీనితో పాటు మనము ఒక రెండు వెల్లుల్లి యాడ్ చేస్తే మంచి టేస్ట్ అనేది వచ్చేస్తుంది. దీనిలో కల్లుప్పు యాడ్ చేయండి, మంచి రుచి అనేది ఇచ్చేస్తుంది చట్నీకి. సో ఇలా మనము ఫైన్గా గ్రైండ్ చేసిన తర్వాత దీన్ని మనము ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉంటుంది kothimeera tomato chutney. ఇలా మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? చేయకపోతే వన్స్ ట్రై చేయండి, మీకు నచ్చే తీరుతుంది. మీరే అంటారు ఇంత టేస్టీగా ఉంటుందా కొత్తిమీరతో ప్రిపేర్ చేసేటువంటి ఈ tomato chutney అని. సో ఫ్రెండ్స్, ఇలా ప్రిపేర్ చేసిన దీనిని మనం పోపు చేసుకుంటే సరిపోతుంది. ఇష్టం ఉన్నవారు చేయొచ్చు, లేకపోయినా పర్వాలేదు. నేను మాత్రం పోపు చేశాను. ఎండుమిర్చి, శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు అన్ని మోతాదులో కలిపేసి కొద్దిగా ఇంగువ, పసుపు యాడ్ చేసి ఇలా పోపు చేసుకుంటే చాలా టేస్టీగా ఉండేటువంటి kothimeera tomato chutney రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే please do like, share, subscribe. Thank you friends.